లోటస్ జనతా న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. జగ్గయ్యపేటలో ఆదివారం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పర్యటించారు. డయేరియా నియంత్రణకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని ఆయన సూచించారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ బాధితులను పరామర్శించారు. వారిని వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. తదనంతరము సీతారామపురం ఇంటి వద్ద ఉన్న బాధితులను కలిసి మంత్రి స్వయంగా మాట్లాడారు. పట్టణానికి త్రాగునీరు అందించే వాటర్ వర్క్స్ వద్దకు వెళ్లి తాగునీటి పంపిణీ గురించి తెలుసుకున్నారు. క్షేత్రస్థాయిలో విధులు నిర్వర్తించే అధికారులు, ఉద్యోగులు కేసుల వివరాలను తెలుసుకోవాలని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులతో పాటు టీడీపీ అధ్యక్షుడు నెట్టం రఘురాము, వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి కృష్ణబాబు, డాక్టర్ వెంకటేశ్వరరావు, జేసీ సంపత్ కుమారు, జిల్లా వైద్య శాఖ అధికారి సుహాసిని, నందిగామ ఆర్డీఓ రవీంద్రరావు, మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.